అతిసార గ్రహణి రోగాలు. సుశ్రుత. నిజానికి అతిసార గ్రహణి రోగాలు రెండూ నీళ్ల విరేచనాలకి పెట్టబడిన పేర్లే. ఇవి ఆరు రకాలుగా ఉంటాయి. త్రిదోషాలు ఒక్కొక్కటిగాను అంటే విడివిడిగాను కలివిడిగాను నాలుగు రకాలవుతాయి. భయం, దుఃఖం ఉత్పత్తి చేసే రకాలు రెండు. నీటిని గాని ఇతర పానీయాలను గాని అతిగా తాగేయడం ఈ జబ్బులకి సాధారణ కారణం. వాతం విచక్షణ రహితంగా తినే తిండి వల్ల, కొవ్వు వల్ల, వేపుడు వల్ల, పులుపు, మసాలా, ఘాటు వల్ల, కొన్ని మొక్కల రెమ్మలు, గింజల వల్ల, సార వల్ల, పగటి నిద్ర వల్ల, మలమూత్రాలను బలవంతంగా ఆపడం వల్ల ప్రకోపించి వీటిని తెస్తుంది. వాయు ప్రకోపం వల్ల రక్తం శరీరంలోని క్రింది భాగాలకు అతిగా ప్రసరణంగా వించి జఠరాగ్నిని ఆర్పేస్తుంది. తరువాత జీర్ణవ్యవస్థ అంతర్భాగంలో ప్రవేశించి ఆహారాన్ని, మలాన్ని కూడా పలచగా ద్రవంలాగా చేసి పరేస్తుంది. ఛాతీ నొప్పి, మలద్వారంలో బాధ, శరీరంలోపలి నుండి కముకు దెబ్బలు తిన్నట్టు నొప్పులు ఒకేసారి శరీరంపై దాడి చేస్తే ఈ రోగం వచ్చేసిందని పోల్చవచ్చు. కడుపును నొక్కితే కొన్ని చోట్ల గట్టిగాను, కొన్ని చోట్ల లోతుగా, మెత్తగాను తగులుట, అజీర్ణము ఈ రోగలక్షణాలు. జ్వరం ఉండదు. మలం చాలా తక్కువగా పడుతుంది. అది కూడా ఎన్నో అవరోధాలను దాటుకుని వస్తున్నట్లు కష్టంగా పడుతుంది. ధ్వని ఉండదు. వాత ప్రకోప లక్షణాలివి. ఇంకా మలం గట్టిగా జిగటగా బుడగలతో నుండుట, మలద్వారా నికి కొంచెం పైన ఉండే మాంసల ప్రదేశంలో మంట కోసినట్లుండి నీళ్లు తగిలితే మంట, ద్వారం మూసుకుపోయినట్లయి అతి కష్టం మీద తెచ్చుకొనుట, ఒళ్ళు తగచు గగుర్పాటుకు లోనగుట కూడా వాత దోష ప్రకోపజన్య అతిసార గ్రహణీ లక్షణాలే. పిత్తజమైన అతిసారంలో మలం పచ్చగా, నల్లగా, చింతపండు రంగులో లేదా పచ్చగడ్డి రంగులో రక్తమిళితమై ఉంటుంది. కంపు ఎక్కువగా ఉంటుంది. రోగి అతి దాహంతో, మందాగ్ని పీడతో, తల తిరుగుడు, మూర్ఛలతో బాధపడుతుంటాడు. కడుపు నుండి మలం ద్వారా దాకా మండుతున్నట్లుంటుంది. కఫదోషం వల్ల వచ్చే అతిసారంలో మలద్వారం వద్ద నొప్పి, మంట పెద్దగానే ఉంటాయి. మలం దళసరిగా అంటే చిక్కగా, తక్కువగా, ఆగకుంగా కొంచెంగానే పడి ఆగిపోతుంది. మూడు దోషాలు కలిపి ఉండే అతిసారంలో పై లక్షణాలన్నీ దశలవారీగా బయటపడుతుంటాయి. గగుర్పాటు, భరింపలేనంత నొప్పి, మూత్రాశయం, కడుపు గుహ్యం బరువెక్కిపోతుండుట, తెలివి తప్పదు కాని చేసిన పని చేయలేదనుకొనేటంత మరుపు కమ్ముకొనుట కూడా జరుగుతాయి.
భయం వల్ల ఈ రోగం వస్తే రోగి పడుకొని ఉండగానే విరేచనమైపోతుంది. వాయువు ద్రవంగా మారి ప్రవాహంగా బయటకొస్తుంది. దుఃఖం వచ్చే ఈ రోగంలో వాత, పిత్త ప్రకోపాలు కలిసిన లక్షణాలు కనిపిస్తాయి. స్థూలంగా అతిసారం రెండు విధాలు. అవి సామ చీముగలవి, నిరామ చీములేనివి. మొదట రకంలో కంపు దారుణంగా ఉంటుంది. మలంద్వారం వాచిపోయి విసర్జకాన్ని అడ్డుతుంటుంది. చొంగ కారుతుంటుంది. నోరు నిరామ రకంలో దీనికి వ్యతిరేక లక్షణాలుంటాయి. అతిసారను సకాలంలో నిరోధించుకుంటే అది ప్రమాదించి ముదిరి గ్రహణి అవుతుంది. వాతజ గ్రహణి వచ్చిన వారికి గుండెదడ, ప్లీహవాపు, మొలలు, కామెర్లు, మతిపోవుట, శబ్దంతో నిర్గమించే ఆవిరుల జిగట, గట్టి పొడిమలం, వెక్కిళ్ళు, ఊపిరందకపోవుట, తరచు విరేచనమగుట అను లక్షణాలు కనిపిస్తాయి. పిత్తజ గ్రహణిలో విరేచనం పసుపు పచ్చగా లేదా నీలం కలిసిన పసుపు రంగులో పలచగా ఉంటుంది. ఆమ్లపు పొక్కులు, గుండె గొంతుల్లో మంటలు, అన్నద్వేషం, బాగా దప్పిక ఉంటాయి. కఫం ప్రకోపించడం వల్ల వచ్చే గ్రహణిలో అరుగుదల సమస్య, మలం పోయినప్పుడు నొప్పి, వాంతులు, అన్నంగాని మరే ఆహారంగాని సహించకపోవడం, నోటిమంట మాటిమాటికి ఉమ్ముఊరడం, దగ్గు, చిరాకు, పడిసం, గుండె బరువు, కడుపుబ్బు, తీపిత్రేన్పు, బద్ధకం, రోమాంచము అనే లక్షణాలుంటాయి. ఇంకా సన్నిపాత గ్రహణిలో మలం చిక్కగా ముక్కలుగా పడుట, మనిషి దుక్కగా ఉన్న బలహీనంగానే కనబడుట కూడా జరుగుతాయి. గ్రహణిని కుదుర్చుట అసాధ్యము. తచ్చాంతిని చేయవచ్చు. అధ్యాయం నూట యాభై ఏడు.